Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Vlogs. Friends, అందరికీ శుభోదయం. ఆ టైం అయితే 6:58 అవుతుంది ఫ్రెండ్స్. చైతన్య వినాయక తాతని అభిషేకం చేసి శుభ్రం చేస్తూ ఉంది.
పాసి పట్టిపోయాయి.
వర్షం పడిందిలే నీట్గా. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన బాత్రూమ్ కన్స్ట్రక్షన్ వర్క్ రేకులు వేసాము, చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, రేకులు అయితే పడిపోయాయి. లోపల రెండు గోడలకైతే పూత పని అయిపోయింది అనమాట. ఇక్కడ వరకు అయింది పని. ఇంకా చుట్టూ పూత పని, పైన ముందు వరుస ఇటుకరాళ్ళు, బాత్రూమ్ షీటు, తలుపులు, కూలోళ్ళకి డబ్బులు, అంతే. అయితే ఫినిష్ అయిపోతుంది ఇంక ఇది. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఫ్రెండ్స్, ఇటుకరాయి సరిపోదనుకొని ఇటుకరాయి నేను తోలిచ్చాను. 300 రాయి 3300 అయింది మొత్తం మన ఇంటికి చేరగా, బాడుతో సహా. ఇందులో మనకు ఖర్చు అయింది 100 రాళ్ళు ఖర్చు అయ్యాయి. పాత ఇటుక రాళ్ళు కూడా ఉంది కదా, అవి పూర్తిగా పైదాకా వచ్చాయి. అటు వరుసకి ఈ రాళ్ళు వాడాము. ఈ 300 ఇటుక రాళ్ళలో ఇవి 200 రాళ్ళు, ఇవి వచ్చి 100 రాళ్ళు. ఈ 100 రాళ్ళు కొద్దిగా ఒక 30 రాళ్ళు ఉన్నాయి, అంటే 70 రాళ్ళు రూమ్కి వాడామన్నమాట. అంచనా తప్పేశాను నేను. ఆ 3000 ఉంటే ఏదో వర్క్కి వచ్చిండేది. కాకపోతే మనకి ఇటుకరాయి కూడా వేస్ట్ ఏం కాదనుకోండి, ఏదో దానికి వాడుకోవచ్చు. పైన పెట్ట కూడా ఉంది కదా, పెట్ట కూడా కొరవైన కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకో లోడు తోలిపించాను ఫ్రెండ్స్. ఫస్ట్ లోడు ఇది, రెండో లోడు ఇసుక. అదే పూత పనికి, కట్టుబడికి రెండు విధాలుగా ఉపయోగించుకునేటట్టు తోలించుకున్నాను. పైన అయితే రెండు రేకులు పడ్డాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ పక్కన కొంచెం మిగిలిందనమాట, అంటే 1.5 అడుగు, 2 అడుగులు మిగిలింది ఖాళీ. ఆ ఖాళీకి వచ్చేసి మన మిద్దె మీద ఆల్రెడీ రేకులు ఉన్నాయి కదా, ఆ రేకులు సెట్ చేసాము. ఐరన్ రాడ్ ఒకటి 8 ఫీట్ది సరిపోయింది. ఇదిగోండి, పూత పని అంతా అయిపోయి ఇటు సైడ్ రెండు గోడలు అయిందనమాట నిన్నటితో. ఇదంతా ఒక ఎత్తు అయితే, మొన్న రాత్రి కొద్దిగా మోటారు ట్రబుల్ ఇచ్చింది, మన ఇంట్లో వాటర్ మోటారు. తర్వాత నిన్న పొద్దున్నే పనోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. వచ్చారు కదా అని చెప్పి పని స్టార్ట్ చేద్దామని చెప్పి, ఇంకా మెయిన్ మనకి వాటర్ కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ పట్టుకుందామని చెప్పేసి మోటార్ వేసాము. అసలు మోటార్ ఆడలేదు. అదే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ కొన్ని ఇబ్బందులు యాడ్ అయినట్టు ఆ మోటార్ ఏం కానీ ఇదిగో సెంటర్ రాడ్ ఉంటుంది కదా మోటార్కి, ఇది ఇక్కడ ఫిట్టింగ్ అయి ఉంటుంది అనమాట. మనకి ఇలాగ ఫిట్టింగ్ అయి ఉంటుంది. ఈ సెంటర్ రాడ్ ఇరిగిపోయింది, ఇంక వాటర్ రాలేదు. మోటార్ ఏమో ఆడుతుంది కానీ వాటర్ రాలేదు. ఇప్పుడు మెకానిక్కి ఫోన్ చేసి పిలిపించాలి. ఆయన ఎంత చెప్తాడో ఏంటో, అసలు ఈ సెంటర్ రాడ్ ఇరిగిపోతే ఇది మారుస్తారో లేదో ఏం అర్థం కావట్లేదు. నిన్న ఇంకా బయట నుంచి కొట్టుకొచ్చి నీళ్ళు నిన్న వరకు వర్క్ జరిగిందనమాట. మళ్ళీ ఈరోజు పిలుద్దామంటే మనకి కొంతవరకే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడి నుంచి మనం వాళ్ళ చేత చేయించుకొని వాళ్ళకి మనీ ఇవ్వకపోతే బాగోదు. అందువల్ల మన దగ్గర ఉన్నప్పుడు మనీ కొంచెం కొంచెంగా కొద్ది కొద్దిగా చేయించుకుంటున్నాం. లేకుండా మొత్తం పని చేయించుకొని వాళ్ళకి మనీ ఇవ్వకపోతే వాళ్ళు మనల్ని మన చుట్టూ తిరుగుతూ బాగోదని చెప్పేసి మేము మా దగ్గర ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చేసుకుంటా ఉన్నాం. ఇక దానికి ఉన్న వర్క్ అయితే అది. ఆ పైన స్లాబ్ వేయించుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఆ స్లాబ్కి సంబంధించి సిమెంట్ కట్లు, కంకర, అలాగే కమ్మి, సెంటరింగ్ సామాను ఇవన్నీ వాళ్ళందరికీ లెక్కేసుకుంటే చాలా ఎక్కువైపోతుంది అమౌంటు. అందువల్ల స్లాబ్ ఆపేసాము. లేకపోతే స్లాబ్ కూడా వేసుకునే వాళ్ళమే. సరే ఫ్యూచర్లో అయినా మళ్ళీ వేసుకుందాంలే, ప్రస్తుతానికి ముందు ఆ పని ఫినిష్ చేయడానికి ఆపేసాము. మళ్ళీ అది మొదలుపెట్టామనుకోండి మన చేతిలో లేకుండా పని మొదలుపెట్టేసి అయ్యో అనుకోవడం కంటే రేకులు వేసేసి వేసాము. ఇంకెప్పుడైనా ఫ్యూచర్లో ఉన్నప్పుడు ఇంకా డబ్బులు చూసుకొని చేసుకుంటాము. ఇంట్లో ఇది మొత్తం రొటేషన్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా ఉండేది చుట్టూ పూత పని, బాత్రూమ్ షీటు, తలుపులు, ఎయిర్ పైపులు, డమ్మీ పైపులు, అంతే. ఇంకా అయిపోద్ది వర్క్. అమ్మో మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఒక ఇల్లు కట్టి చూడు పెళ్లి చూసి చూడు అంటారు కదా పెద్దోళ్ళు, అది 100కి 100% కరెక్ట్. ఏదో ఒక ఇంకోటి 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 వస్తూనే ఉందన్నమాట. వర్క్ అనేది మనం ఊహించిన దానికంటే ఎక్కువగా వెళ్తూ ఉంది వర్క్. ఇంకా ఆ ఇటుక రాయి ఒకటే నేను తక్కువ అంచనా వేసి తొలిచాను. వేస్ట్ కాదనుకోండి, కాకపోయినా మనకి ఆ 3000 చిల్లర ఉంటే ఇంకొక వాళ్ళకి కూలీలకి 2 రోజులకి కూలీలు వచ్చింది అనమాట. వాళ్ళకి రోజుకి పై మనిషికి బయలుదేరికి వచ్చేసి 1250 రూపాయలు పడుతుంది. ఒక 2 రోజులకి వచ్చింది అది 2500. సరే కానివ్వండి. ఇప్పుడు ఇంకా ఈ మోటార్ది చేయించి ఆ మెకానిక్ ఎంత చెప్తాడో ఏంటనేది అదొక ఇది అయిపోయింది. మళ్ళీ అసలు ఇది పనికొస్తుందా రాదా అని కూడా అర్థం కావట్లేదు. ఈ సెంటర్ రాడ్ పోయింది అంటేనే ఇంకా లోపల బేరింగ్కి సంబంధించి రాడ్ తీసి లేత్ వర్క్ కట్టుకోవాల్సి వస్తుంది ఇది.
ఇది మన happy family Niharika village home vlog update అయితే. చూద్దాం, రానివ్వండి. ఆ వర్క్ జరుగుతూ, ఆ వర్క్ చేయాలంటే ముందు ఇక్కడ గోడ కట్టమన్నారు. అంటే వాస్తు ప్రకారంగా అయితే అక్కడ గోడ కడితేనే మీకు ఏ పనులైనా టకటక జరుగుతాయని చెప్పేసి ఆయన వాస్తు చెప్పిన ఆయన అన్నారు. దాని దగ్గర నిహారిక అది చేయించవచ్చు కదా బావ ముందు అని చెప్పంటే, మనం అనుకున్న వర్క్ ఇది, ఈ వర్క్ కోసం పిలిపిస్తే మళ్ళీ ఆ వర్క్ చేయమన్నారు. ఆ వర్క్ చేసేస్తే మీకు ఇబ్బంది ఏముండదు అన్నారు. అది మొదలుపెడితే మనకి ఇక్కడ కొరవ అయిపోద్ది, మనం అనుకున్న పని ఇది కాబట్టి ఇది స్టార్ట్ చేద్దాం అని చెప్పి అన్నారు. ఒకవేళ స్టార్ట్ చేసినా కూడా పని అవుతూ ఉంటుంది అంటారు. అంటే కొంతమంది వాస్తు నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఇటువంటి సిచ్యువేషన్లో ఆయన వాస్తు చూసి చెప్పిన ఆయన మాటలు నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే లేట్ అవుతా ఉంది వర్క్. అట్లే చెప్పాడు ఆయన. ఇక్కడ మీరు ముందు గోడ కట్టేసి ఈ వరండాకి చూపిస్తారండి. యాక్చువల్లీ ఇదైతే బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ సెంటర్ ఈ పన్స్ వచ్చేసి ఇది ఒకటి పిల్లర్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు గోడ కట్టమన్నాడు. ఈ రూమ్కి పారు అనమాట అది. ఇక్కడ వరకు గోడ. ఒకవేళ ఇటు కట్టుకోకపోయినా ఈ గోడ ఇటు కట్టుకొని వదిలేసేయండి, అప్పుడు ఇది సపరేట్ అవుతుంది. ఇది మీకు దీనివల్ల ఏంటంటే ఏదన్నా పని స్టార్ట్ చేసుకున్నా కూడా చాలా లేట్ అవుతుంది అని చెప్పని అన్నారు ఆయన ముందుగానే. మరి అందువల్ల లేట్ అవుతుందో, మనీ వల్ల లేట్ అవుతుందో, ఎవరిని అనుకోవాలో ఎవరిని అనుకోకూడదో ఏం అర్థం కావట్లేదు. మొత్తానికైతే వర్క్ అయితే లేట్ అవుతుంది. మెయిన్ రీజన్ వచ్చేసి మనీ, మనీ, మనీ. ఇంకా సిమెంట్ కట్టలు వచ్చేసి నేను తొలిచినట్లు 15 కట్టలు తోలిచ్చాను ఇప్పటికే. 15 కట్టలు వచ్చేసి ఇంకా 2 కట్టలు ఉన్నాయి. అందువల్ల మళ్ళీ మనం ఎక్కువ తోలించుకున్నా కూడా అవి వర్షం పడినా ఏం పడినా చినుకులు పడ్డాయి అనుకున్న పైన గడగట్టేస్తుంది సిమెంట్, అందువల్ల తొలించలేదు. ఇప్పుడు ఈ 2 సిమెంట్ కట్టలు అటు గోడకి ఇటు గోడకి పూత పనులకు వస్తాయేమో. ఇంకా లోపల మళ్ళీ ఆ షీట్ బిగించేటప్పుడు కొద్దిగా లావు కంకర వేసేసి కొద్దిగా ఫిట్ చేస్తారేమో. ఇంకా ఫ్రంట్ వచ్చేసి డోర్లు, ఎయిర్ పైపులు, డమ్మీ పైపులు అవి పెట్టేస్తే అయిపోద్ది. అది ఫ్రెండ్స్, అలా జరుగుతుంది మన ఇంట్లో వర్క్. అందుకే ఒక 2-3 డేస్ నుంచి వీడియోస్ సరిగా రాలేదు, ఈ వర్క్లో పడిపోయి.
వర్క్ మధ్యాహ్నం వరకు చేస్తున్నారు వాళ్ళు. ఇంకా మధ్యాహ్నం నుంచి మేము కూడా కూలి మనుషులుగా చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉంటే మనకి ఇంకా తగ్గుద్ది అనమాట. లేదు మనం చేయకుండా మామూలుగా చూస్తూ ఉన్నప్పుడు వేరే వాళ్ళని పెట్టుకున్నాం అనుకోండి, అమౌంట్ ఎక్కువైపోద్ది. అనుకున్న బడ్జెట్ కంటే దాటిపోతుంది ఫ్రెండ్స్. అదే దాని దగ్గర దగ్గరగా వేసాం అంచనా మనం, కాకపోతే ఇంకొద్దిగా పెరుగుతుంది. ఏదో ఒకటి ఏదో ఒక రూపాన వస్తానే ఉంది. ఇంకా మనకి ఆ ముందు రూమ్ పైన వచ్చేసి ఒక 2 వరుసలు వేస్తాడు ఇటుకరాయి, అక్కడికి అయిపోద్ది. ఏనే హారిక, ఈరోజు టిఫిన్ ఏంది?
పులిహోర.
ఆహా, ఇంకా చేయలే.
ప్లానింగ్లో ఉన్నారా?
లేట్ అయిపోద్ది ఆ నీళ్ళు మోసేసరికి.
పొద్దున్నే హారిక నీళ్ళు మోసింది, అదే కళ్యాణ చల్లుకోను. ఇప్పుడు ఆ మోటరు ఆ సెంటర్ పైపు విరిగిపోతే పనికి రాదని అంటున్నాడు. మళ్ళీ వస్తా నేను పిలిపిస్తా.
వద్దు బావా, డబ్బులు వేస్ట్ అవుద్ది. మనం ఉండేదానికి తగ్గట్టు మళ్ళీ ఇబ్బందులు ఇబ్బంది మళ్ళీ వద్దు.
ఏంది
ఆయన పిలిపిస్తావు, ఆయనకి ఎంతో కొంత ఇవ్వాలి కదా, ఎందుకు?
ఇచ్చేది కదా, చెప్తాడు విషయం.
విషయం చెప్పేది కాదు.
రాడ్ మార్చుకోవచ్చు అని చెప్తాడు. పాత మోటార్ కదా ఫ్రెండ్స్ అది, ఎప్పుడు దానికి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు పోయింది అది.
ఈ ఇల్లు కట్టక ముందు ఎప్పుడుది.
అప్పుడు మోటార్ అది ఇప్పుడు దాకా పనిచేసిందంటే ఎంత గ్రేట్. కాకపోతే ఆ వస్తువుని అట్లా పక్కన పెట్టేయకుండా ఒకవేళ ఉపయోగపడితే దాన్ని ఏదో ఒక రకంగా బాగా చేసుకుని రన్ చేసుకుంటే రన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో వచ్చిన మోటార్లు కానీ బైకులు కానీ ఇంజిన్లు చాలా గట్టివి. ఇప్పుడు వచ్చే అంత ఏంటంటే 2 రోజులకు ఒకసారి రిపేర్ వస్తూ ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర 40, 30, 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి సర్వీస్ అంటే మామూలు విషయమా? ఇప్పుడు వరకు వచ్చిందంటే అది. మేము ఇక్కడ ఇంటికి వచ్చిన కొత్తల్లో స్టక్ అయిపోయింది, ఎవరు వాడక, వీళ్ళు నాన్నగారు సరిగ్గా వాడక, దాంట్లో మళ్ళీ ఆయిల్ వేసి మొత్తం క్లీన్ చేసి రన్ చేస్తే రన్ అయిపోయింది. ఇప్పటి వరకు వచ్చింది అంటే దగ్గర దగ్గర 4 సంవత్సరాల మనం ఇక్కడికి వచ్చి
ఏమో 4 సంవత్సరాల పైన అవుతుంది.
కరోనా టైంలో వచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి. 2021
Full lockdown.
20 అనుకుంటా వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు వరకు వర్క్ చేసింది. అందుకే అన్నకి వెంకటేశ్వర అన్నకి ఫోన్ చేసి ఒకసారి చూడన్నా ఆ మోటార్ సెంటర్ అది అయిపోయింది. సడన్గా ఫ్రెండ్స్ వస్తూ ఉంటాయి ఆటంకాలు, రానివ్వండి. ఇక నేను కూడా అందుకే ఆ భగవంతుడికి కూడా సరే పెడతాండి పరీక్షలు ఎన్ని పెడతావో అన్నింటికి రెడీగా సిద్ధంగా ఉన్నాను, పంపించండి. సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. దాంతోపాటు ఖర్చు కూడా అదే రేంజ్లో ఉంది.
ఇప్పుడు ఒకవేళ దానికి పెట్టే ఖర్చు ఏదైనా ఉంటే దీనికి పెట్టుకోవచ్చు. ఎట్టొకటి రెనోవేషన్ చేసుకోవాలి, ఇంక తప్పదు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పని అయిపోతే కొద్దిగా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడే మొహం కడుక్కుంది.
చేయాలనుకున్న పని మీద కూడా ఫోకస్ సరిగా పెట్టలేకున్నాము. అందువల్ల ఈ 3 డేస్ మీరు గమనించుంటారు వీడియోస్ చాలా తగ్గినాయి. ఆలోచన అంతా ఇటు వెళ్ళిపోతూ ఉందన్నమాట, ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏంటబ్బా అని. సరే చూద్దాం. మధ్యాహ్నానికి ఏం చేస్తున్నావు?
పెరుగు.
మునక్కాయ ఉంది, వంకాయ ఉంది, బెండకాయ ఉంది. ఏం చేయమంట?
బెండకాయ వాడిపోద్ది,
మునక్కాయ ఇవాళ మునక్కాయ తెచ్చి
మునక్కాయ వాడదు, పర్లే, అట్నే బాగానే ఉంటుంది. 2 రోజులు బాగానే ఉంటుంది ఫ్రెష్గా.
ఫ్రెష్గానే ఉంటుంది. ఫ్రిడ్జ్ ఇస్తే
బెండకాయ నేను తెచ్చినప్పుడే కొద్దిగా వాడింది అది
వాడిపోయింది తెచ్చావైతే.
అక్కడ, దాన్ని మళ్ళీ చేసి మళ్ళీ లేట్ చేసామనుకో.
నిన్న ఇప్పుడు పులిహార చేయను, ఇడ్లీ తెచ్చుకొని తినేద్దాం. లేట్ అయిద్దాం.
నేను ఇడ్లీ తిన్నా, నేను ఇడ్లీ తిన్నా.
ఇప్పుడు ఆ చెట్టుకి పూలు తినాలి.
సరే ఏదో ఒకటి చెయ్యి. అలా జరుగుతుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే. ఇవి సర్వసాధారణంగా అన్నిళ్ళలో జరిగేటే. సమస్యను చూసి పారిపోకుండా దాన్ని పరిష్కరించుకుంటూ చేసుకుంటూ వెళ్తేనే జీవితం. మనకొచ్చే మైనస్ని, మనకొచ్చే సమస్యని అన్నిటిని ప్లస్ చేసుకుంటూ సంతోషంగా దాన్ని అనుభవించుకుంటూ క్లియర్ చేసుకుంటూ పోవడమే. సరే ఈరోజు కాకపోతే ఇంకో రోజు అవుతుంది, మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడే. దానికి నిహారిక రాత్రి నుంచి డల్ అయిపోయి, అయ్యో పని ఆగిపోయిందే, పని ఆగిపోయి మళ్ళీ మోటార్ ఏంది ఇట్లా చెడిపోయింది, ఆయన చెప్పినట్టు ఈ రూమ్ కట్టలే, ఈ గోడ కట్టలేదని మనకి ఎన్ని ఆటంకాలు జరుగుతున్నాయా ఏంటి అని చెప్పేసి 12, 12:30 దాకా కూర్చొనే ఉంది నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంది. నాకు ఆలోచన ఉంది కానీ బయటపడలే, నేను లోపల ఆలోచిస్తా ఉన్నాను ఎలా చేయాలా, ఏందబ్బా ఏంటి ఇట్లా అని. మనకు కాకపోతే ఇంకెవరికి వస్తాయి సమస్యలు? కాబట్టి ఆ సమస్యని పక్కన పెట్టి ఇంక జరగాల్సింది ఏందో చూసి చేసుకుంటూ పోవడమే. ఆయనకి ఫోన్ చేస్తాటైతే వచ్చి చూసిన దానికి అడుగుతాడా ఏంది, అదే చూస్తాడు, చూసి బాబు ఇది అసలు ఏం దాని విషయం చెప్తాడు మనకి, దీనికి ఆపరేషన్ చేయగలమా, కుట్లు వేయగలమా అని చెప్తాడు. ఆ సెంటర్ రాడ్ ఎట్ట తిరిగిందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అది సర్వీసు చాలా సర్వీస్ వేయాల, వాటర్ పడి ఈ నీళ్ళకి దాని మీద పట్టేయక, అంతకుముందు తుప్పు పట్టి ఇది అవుతూ ఉంటుంది.
చెమట పడుతుంది నాకు, ఇందాక కూడా ఎక్కువ చెమట పట్టింది.
ముందు first of all doctor phone చేస్తే ఆయన వచ్చి చూసి చెప్తాడు. ఇంట్లో ఏ వర్క్ జరగాలన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ కాబట్టి ఆ వాటర్ ముఖ్యం.
సరే కానీ భగవంతుడు ఒక దగ్గర తలుపులు మూసేస్తే ఖచ్చితంగా ఇంకో దగ్గర తలుపులు తెరుస్తాడు. అట్లే మనల్ని చీకట్లో పెట్టడు. ఏంది
ఇప్పుడు మూడోది.
చైతన్య తలలో పేలుని పెంచి పోషిస్తుంది, మామూలుగా కాదు.
చెమట పడుతుంది నాకు.
అదిగో బావా, నువ్వు కూడా పిల్లకి.
ఇంకా కూడా ఎక్కువ చెమట పట్టిందమ్మా.
చెమట కాదురా, పేలని పెట్టుకున్నావు తలలో. మళ్ళీ అక్క తలలో లేవు, అమ్మ తలలో లేవు, నీ తలలో ఎందుకు ఉన్నాయి?
అంత నాకే ఎక్కించింది.
అది
నీ పక్కన పడుకునేది ఎవరు? నేను. ఆ పక్క పడుకునేది ఎవరు? తనూజ. సెంటర్లో నువ్వు పడుకున్నావు.
ఆమె ఎక్కించింది నాకు.
నీ తల నుంచి నా తలలోకి రావాలిగా, నా తల నుంచి అమ్మ తలలోకి పోవాలిగా.
మర్చిపోయా, నీ ఎకరాలు అసలు ఉండవు ఎందుకు?
మన పొలంలో మొక్కలు తక్కువగా ఉన్నాయి.
నో, ఇక్కడ అసలు ఉంటే మనం తప్పించుకోలేము.
మన పొలంలో ఎటు తప్పించుకోలేవు, చిక్కిపోతాయి ఊరికనే. ఎందుకంటే మన పొలం అంత పలసన అన్నమాట. ఈ మూడు పొలాలు చిక్కంగా ఉంటాయి అందుకు. కానీ వీళ్ళ ముగ్గురులోకి ఈ పొలం మరి దట్టంగా ఉంటుంది, కంప కంపగా రింగులు రింగులు చుట్టూ.
దాంట్లో దానుకుంటే వచ్చా మొత్తం.
తనూజ మొత్తం షిఫ్ట్ చేసింది. వెళ్ళండి, దాడి చేయండి, రక్తం తాగండి అని.
ఏంది బావా, 20 పేర్లు దగ్గర దగ్గరగా రోజు ఈపులు అన్నీ ఈడ్చా. ఇప్పుడు మూడు మూడు వచ్చినాయి బయటికి.
ఫ్రెండ్స్, దేవుడు మా బాధ కరుణించాడు. పాపం చెట్లకు నీళ్ళెట్టా అనుకుంటున్నాము,
ఏంది అసలు అప్పుడే మంచి మంచి దేవుడు నీళ్ళు పోసిచ్చాడు చెట్లకి.
వర్షం పడతా ఉంది. నిహారిక కొద్దిగా నీళ్ళ దాహం తీర్చాడు చెట్లకి.
ఎట్ట చేయాలా ఎట్ట చేయాలనుకుంటున్నా చెట్లకు నీళ్ళు.
అదే అదే
వాన దేవుడు వచ్చేసాడు.
వానదేవుడు ఊరికి చెట్ల కోసమైనా నీళ్లు అట్లా వేసాడు ఫ్రెండ్స్. ఈ రూమ్కు నీళ్లు పట్టాలి.
రాము చూడు డాడీ, రాము సంతోషం ఎంజాయ్.
ఎంజాయ్ పండగ.
ఏయ్
ఒక జల్లు అట్లా వేసి అట్లాగా మళ్ళీ ఆపేసాడు.
పువ్వు పూస్తుంది డాడీ, పువ్వు కొద్దిగా పూస్తుంది అంతే, ఇంకా పూయాలి అది.
మళ్ళీ ఆగిపోయింది. ఒక జల్లు వేసాడు ఫ్రెండ్స్, చిన్న తుప్పర పడుతుంది.
అటు పడుతుంది డాడీ, ఇటు పడట్లేదు.
ఒక మంచి జల్లు పడితే పాపం చెట్లకి. ఈ రూమ్కి కూడా నీళ్ళు పట్టాలి ఫ్రెండ్స్.
ఏంట్రా
దేవుడు మా బాధ కరుణించాడు. వస్తుందిలే పెద్దవాన.
దేవుడు దేవుడు
మంచి జల్లు ఒకటి పడిందంటే ఆ రూమ్కి కూడా ఇంకా నీళ్ళు పట్టలేదు,
చెట్లు.
తడిసిపోద్ది. నిచ్చెన లోపల పెట్టావా?
డాడీ ఇప్పుడు వర్షం పడేటప్పుడు అయ్యో దోశ కూడా తెచ్చుకోలేదే, మర్చిపోయాను.
ఓకే.
మళ్ళీ ఈ గోడ మీద ఈ ఫ్లవర్స్ పెట్టింది. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో వచ్చి ఉంటుంది మనది, మీరు చూసే ఉంటారు. ఆ బాటిల్స్లో ఆ కింద ఉన్న పసుపు కలరు, కుంకుమ కలరు నాసుని మళ్ళీ ఈ బాటిల్ అదే విధంగా వేసింది నిహారిక, స్ప్రైట్ బాటిల్లో. మంచి జల్లు పడుతుంది ఫ్రెండ్స్, ఊపులు ఊపులుగా పడుతుంది.
ఓ డాడీ, ఏం డాడీ చలి?
అన్నీ మంచి జల్లు.
చెప్తున్నాడు అమ్మా.
వర్షం వస్తుంది అంటున్నాడా?
డాడీ, మిషన్ కాడ కట్టేసిందా?
ఏంది? వద్దు వద్దు వద్దు, వద్దు. పెద్ద జల్లు, పెద్ద జల్లు పడిన తర్వాత మారుద్దాంలే. అమ్మయ్యా, తాగండి నీళ్ళు, బాగా తాగండి. ఇందాక దాకా భయంకరంగా ఎండ కాస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా చేయాలబ్బా అనుకుంటాను నేను. అమ్మా, ఆ మోటార్ పైన పట్ట పట్ట నేస్తా ఉండు, నేస్తా ఉండు తల్లి. గొడుగు పట్టుకో. తడిసిపోతే మళ్ళీ.
డాడీ, జల్లు పడుతుంది, పద పద త్వరగా. తగ్గింది డాడీ, ఎండ వచ్చేసింది డాడీ, ఏంది?
ఎండ వాన.
అదే.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎండ ఎట్ట కాస్తుందో. చినుకులు పడుతూనే ఉన్నాయి, మళ్ళీ ఎండ. దేవుడా, మా కోసం కరుణించి వర్షాన్ని పంపించావా, ఓ మంచి దేవుడా. ఎండ వస్తుంది మళ్ళీ చూడు. కుక్కలకి నక్కలకి పెళ్లి తర్వాత సంగతి. చెట్లకి నీళ్ళు వచ్చినాయి, ఆ రూమ్కి మనం నీళ్ళు పట్టబలేదు.
ఒకసారి మిద్ది పైకి
అనుకున్నాం కదా, అది మనస్ఫూర్తిగా ఏదనుకున్నా నిండు మనసుతో అనుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా మనకి దారి చూపిస్తాడు.
డాడీ, ఒక్కసారి పైకి వెళ్దాం ప్లీజ్.
హెల్ప్ చేస్తాడు కూడా. మిద్ది మీద వదిలేరా, వర్షం వస్తుంది.
ఆ దేవుడు మొహం చూడు ఒకసారి, అది చూడు, ఎంత నీట్గా చేశాను నేను.
Super, very good,
కానీ కొద్ది కొద్ది పోతుంది.
very good, very good.
తెల్లగా వచ్చేసాడు వినాయకుడు.
జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక.
ఆయన కదలదా?
ఆయన ఇప్పుడు మనకు వర్షం ఇచ్చాడు.
ఎట్టా?
రా రా నులి చిన్నపిల్లలు. అదే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే వీడియోలు లేట్గా రావడానికి గల కారణం అది. దయచేసి ఏమనుకోవద్దు. ఈ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఆలోచనలు, ఫోకస్ అంతటా మారడం వల్ల ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి మారడం వల్ల ఆ డిస్టర్బ్లో వీడియోస్ అయితే రాలేదు. వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా, ఎవరేమనుకోవద్దు. ఈ ఒక్కటి ఫ్రీ అయిపోయామంటే ఇక ఫోకస్ అంతా మన కంటెంట్ మీద పెట్టచ్చు. కాబట్టి మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలు కొద్దిగా లేట్గా రావడానికి గల కారణం, మెయిన్ కారణం ఇదే. ఈ వర్క్ ఒకటి స్టార్ట్ చేసి ఎట్లా ఒకట్లా ఫినిష్ చేయాలి కదా ఫ్రెండ్స్. దాని మీద కొద్దిగా డిస్టర్బ్ అవుతున్నాము. అదేం పెద్ద డిస్టర్బ్ ఏం కాదు, మళ్ళీ మనం రికవర్ అయిపోతాం. వీడియోలు దన దన ఫటాఫట్ వస్తూ ఉంటాయి. ఈరోజు ఉదయం అయితే మా ఇంట్లో పులిహార చేద్దామా లేదా ఇడ్లీ తెచ్చుకుని తిందామా అని డిస్కషన్లో ఉన్నారు.
నేనైతే దోశ.
దోశ ఈ ఎండలకి దోశ సరే సరే
తెచ్చుకుంటే ఇడ్లీయే, దోశ వేసి ఏమంత.
దోశ తెచ్చిలే పాపం, ఏం కాదులే. ఇది మధ్యాహ్నం వచ్చేసి బెండకాయ పులుసు పెడుతుందో తీగూర చేస్తుందో,
పులుసు పెట్టాలంటే ఎండు చేపలు తీసుకురా.
కాబట్టి తీగూరే, ఎండు చేపలు చెక్కు కాబట్టి లేవు కాబట్టి.
నేనే చేపలు తిన్నాను.
ఆయన వచ్చాడు పొద్దున్నే, బయలుదేరి వచ్చి ఆ పని సామాన్ తీసుకెళ్ళాడు. అంటే ఈరోజు ఉంటుంది అనుకున్నాడు వర్క్, సాయంత్రానికి అయిపోద్దిలే అన్నాడు. మోటార్ అయిపోద్ది కదా తీసుకొస్తావు కదా అన్నాడు. కాకపోతే సెంటర్ రాడ్ ఇరిగిపోయింది కదా, అది చెప్పా. ఆ రాడ్డు ఇరిగిపోయింది అన్న అనగానే అది ఎట్లా ఇరిగిపోయింది అన్నాడు. అది మామూలుగా తుక్కు పట్టి సన్నగా అయిపోయి ఇరిగిపోయింది చివరికి వచ్చే సెంటర్కి వచ్చేసరికి. నేను ఆ బేరింగ్ తీసి మొత్తం చెక్ చేసుకోవాలన్నా అనగానే ఈ పూత పనులకి పెద్ద వాటర్ ఏం పర్లేదు కదా, ఒక 4-5 బిందెలు మోసేసారంటే చేసేస్తాం కదా అన్నారు. చేసేస్తారు, మళ్ళీ శనివారానికి మనం పేమెంట్ ఇవ్వాలిగా. పాపం వాళ్ళు కష్టం చేయించుకొని మా అందుకోసం మనకి ఎంతవరకు హద్దో ఎంతవరకు మనం చేసి ఇచ్చేయాలి.
అది కరెక్ట్ కాదులే.
తర్వాత వర్క్ చేసి వాళ్ళని ఇదిగో అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అని చెప్పేసి ఆపకూడదని చెప్పేసి నేనే పని ఆపాను ఫ్రెండ్స్. మనం ఇంతవరకు మన దగ్గర మనీ ఉన్నాయి, వర్క్ చేసిన తర్వాత వాళ్ళు శనివారానికి పేమెంట్ అంటారు. మనం శనివారం వరకు ఉంచుకోవట్లేదు. 2 డేస్కి లేదా వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారు అన్ని రోజులు మన దగ్గర ఎంత ఉందో చూసుకొని ఆ అమౌంట్ వాళ్ళకి పంపించి ఇచ్చేస్తున్నాను.
ఇంకా వాళ్ళ అసలు మేస్త్రి శనివారం ఇచ్చుకుంటాడో లేకపోతే ఆ రోజు సాయంత్రం ఇచ్చుకుంటాడో అవన్నీ మనకు అనవసరం. మనం వర్క్ చేయించుకున్నామా, మనీ ఇచ్చేసామా, లేవా పని ఆపుకున్నామా, అట్లా వర్క్ చేసుకుంటున్నాం మేము. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో అయితే. వీడియోలు వస్తూ ఉంటాయి ఎప్పట్లాగా. మీరు మా వీడియోలు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త మొన్నే మొదలుపెట్టాను కదా సిరీస్, బ్రహ్మ రాసిన కథలు, ఆ సిరీస్ కూడా కంటెంట్ రాసి పెట్టున్నాను. కాకపోతే ఆర్టిస్టులు ఖాళీ లేక ఆ వర్క్ మీద పడి కొద్దిగా డిలే అవుతున్నాయి వీడియోలు. కాబట్టి దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, వీడియోలు వస్తాయి. ఎందుకంటే యాక్టింగ్ చేయాల్సిన ఆర్టిస్టులు ఇక్కడ కలవని తీయటం, రాళ్ళని తీయటం అంటున్నారు. ముగ్గురు కాదు, మెయిన్ నిహారిక పాపము. నేనంటే రాయని తీస్తున్నాను, మళ్ళీ మధ్య మధ్యలో నిహారిక, మేము అందరం కలిసి చేయబట్టి కూలి డబ్బులు కూడా కొద్దిగా తగ్గుతున్నాయి. లేకపోతే ఇంకా ఎక్కువ అవుద్ది. మనం అనుకున్న అంచనాకి రెండింతలు అయిపోద్ది అమౌంట్. అందువల్ల వీడియోలు డిలే అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోవాల్సింది కోరుచున్నాం. ఎప్పట్లాగే మీ ప్రేమాభిమానాలు మా మీద అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
DOP Tanuja, screen వెనకుంది, ఫ్రంట్కి రామ్మా.
Bye friends.
Bye friends.